Hi friends, welcome to Myra Paravasam part forty eight. అన్నయ్య, యశస్వితో ఏం మాట్లాడావు? నువ్వు కూడా అమ్మలాగే ఆలోచించలేదు కదా, అసలు ఎందుకంత కంగారు పడుతూ వెళ్ళావు అని అడిగింది రాగా. ఏముంది రాగా మాట్లాడటానికి, ఒక్కొక్కసారి మాటల కంటే మౌనం చాలా బాధ పెడుతుంది కదా మనిషిని. యశస్వికి నాతో మాట్లాడాల్సిన అవసరం లేదు. ఒక్క చూపు చూస్తే చాలు, ఆ చూపులో కోపం, చిరాకు, బాధ, అసహ్యం ఇలా ఏదైనా తీసుకోవచ్చు మనం. అంత టాలెంట్ ఉంది నీ ఫ్రెండ్కి. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు చాలా కంగారుగా వెళ్ళాను రాగా. నా ఆలోచన నీతో చెప్తే నువ్వు కూడా కంగారు పడతావని చెప్పలేదు. బాబును నా దగ్గరికి పంపించేసిందంటే తను ఎక్కడికైనా వెళ్ళిపోతుందేమోననే అనుమానం వచ్చే తొందరగా బయలుదేరాను. బాబును మనకి ఇచ్చేసి తను ఒంటరిగా ఎలా ఉంటుందో అని ఆలోచిస్తుంటేనే ఎక్కడెక్కడికో వెళ్ళిపోయాయి నా ఆలోచనలు. ఉదయం ఆఫీస్కి రావడం అయితే చూశాను, కానీ బాబుని పంపించేసిన తర్వాత యశస్వికి ఇంకా ఇక్కడే ఉండాల్సిన అవసరం ఏంటి అని అనిపిస్తే నా ఆలోచన నాకే భయం వేసింది. అందుకే అంత కంగారుగా బయలుదేరాను. నేను అనుకున్నంత అయింది. నేను వెళ్ళేసరికి యశస్వి ఆఫీసులో లేదు. నా కోసం ఎదురు చూడకుండానే, నేను లేకుండానే అప్పటికే ఆఫీసులో రిజిగ్నేషన్ ఇచ్చేసి హాస్టల్కి వెళ్ళిపోయింది. నేను వెళ్ళటం కొంచెం ఆలస్యమైతే యశస్వి దూరంగా వెళ్ళిపోయేదేమో అన్నాడు. అవునా, అలా ఎలా వెళ్ళిపోతుంది అన్నయ్య? అదో పిచ్చిమాలోకం, బాబుని వదిలి ఉండగలదా అది? నేను వెళ్ళిన రోజు కొద్దిగా అయినా నాతో ఫ్రీగా మాట్లాడింది అనుకున్నాను. అమ్మ వెళ్ళడంతో బాగా చిరాకు పడినట్టుగా ఉంది కదా. అమ్మ కూడా ఏదేదో మాట్లాడేసింది. అన్నీ మర్చిపోయి సర్దుకుపోవాలని అంటోంది అమ్మ. అలా ఎలా మర్చిపోతుంది చెప్పు అంది రాగా. అందుకే చెప్పవలసిందంతా చెప్పాను. బాబు గురించి ఎవరూ వచ్చి ఇబ్బంది పెట్టరని కూడా హామీ ఇచ్చాను. రేపటి నుంచి నార్మల్గా ఆఫీస్కి రమ్మని, రిజిగ్నేషన్ యాక్సెప్ట్ చేయలేదని కూడా చెప్పాను. మేబీ వస్తుందనే అనుకుంటున్నాను అని అన్నాడు శౌర్య. రిజిగ్నేషన్ ఇచ్చేసిందన్నావు, నువ్వు చెప్పగానే ఒప్పుకుందా ఆఫీస్కి రావటానికి అంది రాగా. నువ్వు భలే చెప్తున్నావు రాగా, అలా మామూలుగా మాటలతో చెప్పేస్తే ఒప్పేసుకుంటుందా నీ పిచ్చి కానీ రిజర్వ్ రిజిగ్నేషన్ నేను యాక్సెప్ట్ చేయలేదని కొంచెం బెదిరించినట్టే మాట్లాడానులే అన్నాడు. ఏమో దాని బాధ కోపం చూస్తుంటే నీతో అసలు కలిసిపోగలదా అని నాకే అనుమానం వస్తుంది. నీకు కష్టంగా అనిపించొచ్చేమో కానీ దానికి వాళ్ళ మామ అంటే చాలా ఇష్టం అన్నయ్య. వాళ్ళ మావయ్యని మర్చిపోయి నీతో కలిసిపోతుందని నేను అనుకోలేను. ఇలా అన్నానని మరోలా భావించకు. అలా అది పది మాటలు మాట్లాడితే అందులో తొమ్మిది మాటలు వాళ్ళ మామ గురించే ఉంటాయి. అలాంటి యశస్వి నేను కలిసినప్పుడు ఒక్క మాట కూడా మాట్లాడలేదు వాళ్ళ మావయ్య గురించి, బాధపడుతూ అంది రాగా. రాగా ఆ మాట చెప్తుంటే మనసులో సంతోషంగా అనిపించింది శౌర్యకి. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే గనక లైక్ చేయటం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. వెంట వెంటనే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. మంచి మంచి అప్డేట్స్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రాగా, నువ్వే అంటున్నావు కదా ఆదిత్య గురించి మాట్లాడలేదని. అలాంటప్పుడు వాళ్ళ మావయ్యని మర్చిపోయి నాతో ఉండిపోగలదేమో. మాది మనసులు కలిసిన బంధం కాకపోవచ్చు, మా ఇద్దరి మధ్య బాబు కూడా ఉన్నాడు కదరాగా ఆలోచనగా అన్నాడు శౌర్య. అన్నయ్య, నేను నిన్ను తప్పు పట్టడం లేదు. నువ్వు ఎలాంటి వాడివో నాకు తెలుసు. కానీ ఈ విషయాన్ని యశస్వి అంత తేలిగ్గా తీసుకోలేదని దాని మాటల వల్ల నాకు అనిపించింది. మనిషిని చూడకుండా మనం నిర్ణయాలు తీసుకోవటం వేరు, కానీ ఆ మనిషి దగ్గరికి వచ్చి నిలబడితే మనం తీసుకునే నిర్ణయాలన్నీ ఒక్క నిమిషంలో గాలికి చెల్లా చెదురైపోతాయి. యశస్వి మారకపోయినా ఆదిత్య నేను అన్నీ చూసుకుంటానని ఒప్పించగలడేమో, ఆ వైపుగా ఒకసారి ఆలోచించు అంది అన్నగారికి హింట్ ఇస్తున్నట్టు. రాగా చివరి మాటలకి ఉలిక్కి పడ్డాడు శౌర్య. అమ్మో, అలా కూడా జరగొచ్చు కదా, ఇంతవరకు నేను ఆలోచించనే లేదు. అలా అంటావా? యశస్వికి నా మీద కోపం ఉంటే ఉండొచ్చు రాగా, అలాగే ఆదిత్య మీద ప్రేమ కూడా ఉండొచ్చు. కానీ నన్ను యాక్సెప్ట్ చేయకపోయినా ఆదిత్యకి welcome చెప్తుందని నేను అనుకోను. పెళ్లి చేసుకున్నావా అని అడిగినందుకే నా చెంప పగలగొట్టింది. అలాంటిది ఆదిత్యని దగ్గరికి రాణిస్తుందని అనుకోవటం వట్టి మాటే. Life is beautiful, life is beautiful of surprises and miracles. నాకంటూ ఒక టైం రాకపోతుందంటావా? ఆ టైంలో యశస్వికి నా మీద ఒక్క నిమిషమైనా ప్రేమ పుట్టకపోతుందా? నా ప్రేమ తనని కదిలించకపోతుందా? అలాంటి బలమైన క్షణం కోసమే నేను ఎదురు చూస్తున్నాను అన్నాడు శౌర్య. సునంద స్నాక్స్తో రావటంతో ఇక ఇద్దరూ ఆగిపోయారు. శౌర్య ఎదురు చూస్తున్నట్టు అలాంటి టైము తొందరలోనే వస్తుందేమో, అది ఎవరి వల్ల వస్తుందో కాలమే నిర్ణయించాలి. బాబుని లగేజ్ని తీసుకుని లోపలికి వచ్చేసింది మీనా. యశస్వి కూడా శౌర్య ప్రవర్తన గురించి ఆలోచిస్తూ మెల్లగా లోపలికి వచ్చి లగేజ్ అంతా మళ్ళీ సర్దుకోవటం మొదలుపెట్టింది. పరీక్షగా యశస్వినే చూసింది మీనా. శౌర్య రావడం, బాయ్ చెప్పడం మీనా అంతా చూసిందని అర్థమైన యశస్వి, ఏంటే అలా చూస్తున్నావు అంది లేని విసుగుని నటిస్తూ. యష్, నీకోటి చెప్పనా? నువ్వు ఏమనుకున్నా నేనైతే చెప్పడం మానేయను. శౌర్య రాకముందు నువ్వు తనని తలుచుకున్నావో లేదో నాకు తెలియదు, కానీ ఇదిగో ఇప్పుడు మాత్రం నువ్వు శౌర్య ఆలోచనలోనే ఉన్నావు. అవును కాదు అనుకుంటూ శౌర్య ఆలోచనలతోనే యుద్ధం చేస్తున్నావు. ఏదైనా నీ మనసును కదిలించే సంఘటన జరగకపోదులే, అప్పుడు నువ్వే శౌర్యని మనస్ఫూర్తిగా యాక్సెప్ట్ చేస్తావు చూడు అంది మీనా కాలజ్ఞానం బోధిస్తున్నట్టు. ఏంటే భవిష్యత్తు ఏంటో చెప్పేస్తున్నావా ఇప్పుడే? మీనా మాటలకు నవ్వుతూ అంది యశస్వి. అమ్మయ్యా, నవ్వావు కదా, చాలు తల్లి, ఈ రెండు రోజుల్లో నీ నవ్వు ఇప్పుడే చూశానే. యష్, నువ్వు నవ్వితే నాకెంత హ్యాపీగా ఉంటుందో తెలుసా? నీ పాస్ట్లో నువ్వు చెప్పిన దాన్ని బట్టి నీకు అల్లరి ప్రేమ తప్ప ఇంకేం తెలియదే. కాకపోతే నీ లైఫ్లో జరిగిన సిచ్యువేషన్స్ బట్టి నువ్వు ఇలా కోపంగా చిరాకుగా మారిపోయినట్టున్నావు కదా.
శౌర్యని ప్రేమించే రోజు దగ్గరలోనే ఉందిలే అంది మీనా కులాసాగా. యశస్వి చేస్తున్న పని ఆపేసి, ఫర్ your kind information, నాకు శౌర్య మీద ప్రేమ లేదు, వాడిని పడేయాలనే ఇంట్రెస్ట్ కూడా లేదు, అది నువ్వు తెలుసుకుంటే మంచిది అంది యశస్వి. అలాగా, మరి శౌర్య వెళ్ళేటప్పుడు ఇచ్చిన ఫ్లయింగ్ కిస్ నువ్వు అలానే చూస్తూ ఉండిపోవటం నా కలేమో అయితే అంది మీనా చెంప మీద చేయి వేసుకుని ఆలోచిస్తున్నట్టు. చాలే నోర్మి, ముందు వాడి సంగతి చూడు అని శౌర్య చూపించిన చనువుకి బుగ్గలు ఎర్రబడుతుంటే అటు తిరిగిపోయింది. యశస్వికి తెలియకుండానే మనోహరమైన నవ్వు పెదవుల మీదకు వచ్చింది. ఆ నవ్వు చూసిన మీనా, మమ్మీ నవ్విందిరా బంగారం, ఇక పర్వాలేదు, నా టెన్షన్స్ అన్నీ తీరిపోయాయి, మధ్యలో వదిలేసిన నవల పూర్తి చేసేస్తాను అన్నది వాడిని పట్టుకొని డ్యాన్స్ చేస్తున్నట్టు గిర్రును తిరిగింది. మీనా ఆనందం ఎందుకో తెలియదు గాని సాత్విక్ నవ్వుతూ రెండు చేతులతో మీనా బుగ్గల్ని గట్టిగా పట్టుకుని ముక్కుని చిన్నగా కొరికాడు. మీనా కూడా వాడి ఆనందాన్ని హ్యాపీగా పాలు పంచుకుంది. ఏది ఆ తలుపు తెరిస్తే చస్తావు ఆనవలేనా అంది యశస్వి. అవునే, ఏ ముహూర్తాన్న మొదలుపెట్టానో కానీ తలుపు తెరిస్తే చస్తావని పేరులో ఉంది కానీ తెరవకుండానే నీ పనులతో చస్తున్నాను అంది మీనా. ఏయ్, నేనేం చేశానే మధ్యలో అంది యశస్వి. అమ్మా తల్లి, ఏం చేశానని అడుగుతున్నావా? రెండు రోజుల నుంచి ఫుల్ టెన్షన్తో చస్తున్నాను. మా వాడేమో ఏదో కవిత బట్టి పట్టి మరీ వినిపించాడు. ఏదో తాకట్టు, ఆమ్లెట్టు, చాక్లెట్టు అంటూ నా బుర్ర తినేశాడు. నాకు వాంతి వచ్చినంత పని అయింది అని చెప్తున్న మీనా ఎక్స్ప్రెషన్ చూస్తుంటే యశస్వి మరింత గట్టిగా గలగలా నవ్వింది. ఇంతకీ ఏం రాశాడే అంది. ఎందుకు అడుగుతావు, వాడికి ప్రాస బాగా కుదిరినట్టుంది. తాళిబొట్టు, బొబ్బట్టు, ఆమ్లెట్టు, చాక్లెట్టు, అది కవిత కాదు, వాడి పైత్యం అంది మీనా. చూడాల్సింది కవితలు కాదు, వాడికి నీ మీద ఇంటెన్షన్ అర్థం చేసుకోవే అంది యశస్వి. వాడి మాటలకేంలే, కాసేపు అలా బీచ్ వైపు వెళ్దామా, కాస్త చల్లగాలి, వీలైతే పిల్లగాలి కూడా పీల్చుకుని ఏదైనా తినేసి వద్దాం, బాబుని కూడా బయటకు తీసుకెళ్దాం అంది. పద, నాకు కూడా కాస్త చల్లగాలి తగిలితే మైండ్ ఫ్రెష్ అవుతుంది అని ఇద్దరూ కలిసి బాబుని తీసుకుని బీచ్ వైపు కదిలారు. అలసటగా బెడ్ మీదకి చేరిన శౌర్యకి పక్కనే సాత్విక్ ఉన్నట్టు అనిపించి కొడుకు పడుకున్న దగ్గర ప్రేమగా చేత్తో తడిమాడు. వాడు కాళ్ళు చేతులు వేసుకుని పడుకుంటే భలే బావుంది. కానీ ఆ మూమెంట్ని ఎంజాయ్ చేయనీయకుండా చేసావు యశస్వి నువ్వు. ఈ రోజంతా ఎంత టెన్షన్ పెట్టేశావు. స్మూత్గా నవ్వుతూ ఎప్పుడూ చలాకీగా ఉండేదానివి. ఎర్రబడ్డ కళ్ళతో వాడి బాణాల్లాంటి మాటల్ని గుచ్చిగుచ్చి ప్రశ్నిస్తున్న యశస్వి మొహం గుర్తు చేసుకుని అబ్బా అంటూ చేయి అడ్డం పెట్టుకున్నాడు కంటికి. ఆ వెంటనే తనకు దగ్గరగా ఉన్న యశస్వి రూపం గుర్తొచ్చింది. ఏమున్నాయా కళ్ళు, ఎంత పెద్ద కళ్ళో, కోపంతో ముడుచుకుని ఉన్న ఎర్రని పెదవులు, కొరికేయాలనిపించే చెక్కిళ్ళు, విల్లులా వంపు తిరిగిన ఐబ్రోస్, నడుం చుట్టూ చేయి వేస్తే తెలిసింది అమ్మాయి గారి షేపు హవర్ గ్లాసులా ఉందని. కానీ అంత మెత్తని ఒంటిలో ఇంత మొండితనం ఎక్కడుందో.
గతంలో మేఘాన్ని తలుచుకుంటే ఎప్పుడూ ఈ ఫీల్ రాలేదు. తన బిడ్డకు తల్లి యశస్వి అని నా మనసు కూడా ఫిక్స్ అయిపోయిందేమో. ఏదైనా ఈ ఫీల్ చాలా బాగుంది అనుకుంటూనే నిద్రలోకి జారుకుంటూ యశస్విలో సంథింగ్ సంథింగ్ ఏదో ఉంది అనుకున్నాడు శౌర్య. ఓ గంటసేపు బీచ్లో అలా అలా తిరిగేసి రూమ్కి చేరుకుని బాబుకి అన్నం పెట్టి నిద్రపుచ్చింది యశస్వి. రోజంతా చాలా చికాకు పెట్టే పనులే ఎదురవటంతో ఫ్రెష్గా వేడి నీళ్ళతో స్నానం చేసి మెత్తని కాటన్ చీర కట్టుకుని బాబు పక్కనే వాలిపోయింది. అమ్మ స్పర్శని గుర్తించిన చిన్నారి మరి కాస్త గుండెల్లోకి ఒదిగిపోయాడు. వాడిని దగ్గరగా జరుపుకొని చుట్టూ చేతులు వేసింది. రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అన్న మాటలు గుర్తుకు వస్తుంటే ఇప్పటికీ కోపం వస్తుంది. ఇంకా ఒళ్ళు కొవ్వెక్కి ప్రేమలంటూ తిరిగి తొందరపడ్డానని అనుకుంటుందా ఆవిడ? మనుషుల్ని మర్చిపోయినంత సులభం కాదు మాటల్ని మర్చిపోవటం. రాగాకి తన గురించి తెలుసు కాబట్టి అర్థం చేసుకుంది. సాత్విక్ నిద్రలోనే కదిలి అమ్మ మెడ చుట్టూ చేతులు వేశాడు. వాడిని చూస్తూ, నిన్ను వదులుకోవడం అంటే నేను బ్రతికి లేనట్టే కదరా కన్నా. నువ్వు పుట్టినప్పుడు ఎందుకు పుట్టావని ఏడ్చాను, కానీ నా సంతోషంలో ఎంతమంది ఉన్నా నా బాధల్లో కష్టాల్లో మాత్రం నన్ను వెన్నంటే ఉన్నావురా. నీ చిరునవ్వుతో ఎప్పటికప్పుడు నన్ను మరిపించేశావు. నిన్ను వదులుకున్నప్పుడు మళ్ళీ నిన్ను చూడలేనేమో అని లోలోపల నేను పడిన బాధ బయటకు చెప్పుకోలేక అణచుకోలేక నాలో నేనే ఎంత ఏడ్చానో. శౌర్య మీద రెట్టించిన కోపం. ఛీ, ఏం మనుషులు వీళ్ళు, వీళ్ళంతా నాతో ఆడుకుంటున్నారని మనుషుల మీదే నాకు నమ్మకం పోయిందిరా. బాబు సాయంత్రం ఎట్టి పరిస్థితుల్లో అయినా నీ దగ్గరికి వచ్చేస్తాడు, శౌర్య మంచివాడే అని మీనా చెప్తోంది. కానీ ఎక్కడో ఏదో అనుమానం. చీకట్లో చిరుదీపంలా నా జీవితానికి వెలుగువురా కన్నా నువ్వు. నిన్ను వదులుకోవటం అంటే నాకిక బ్రతుకు లేనట్టే. ఆలోచనలతోనే తనకే తెలియకుండా గట్టిగా వాడిని హృదయానికి హత్తుకునేసరికి వాడు గింజుకుంటున్నట్టుగా ఊపిరి కోసం అల్లాడాడు. అయ్యో అని కొడుకుని కొంచెం దూరం జరిపి మళ్ళీ మెత్తగా బుజ్జగించింది. నిన్న రాత్రి కమ్ముకున్న దిగులు మేఘం ఈరోజు ఆవిరి అయిపోయినట్టుగా అనిపించింది యశస్వికి. ప్రశాంతంగా బాబుని దగ్గరకు తీసుకుని కళ్ళు మూసుకుంది. కళ్ల ముందు ఆదిత్య రూపం అలా కనిపించి ఇలా మాయమైంది. నిద్రాదేవి దూరం జరిగిపోయింది యశస్వికి. ఎవరికి తోచిన మాటలు వారు అనేసి వెళ్ళిపోతున్నారు మామ, నువ్వెందుకు రాలేదు మామా, నీకు కూడా నేను చేదైపోయానా, నేను అలాంటి దాన్ని కాదని నీకు తెలియదా? కళ్ళు మూసుకున్న ఆలోచనలు ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నాయి. సడన్గా కళ్ల ముందు శౌర్య రూపం మెరిసింది. అసలు శౌర్యలో ఆ ధీమా ఏంటో అర్థం కాలేదు యశస్వికి. తల్లి గురించి సారీ చెప్పేటప్పుడు, బాబు గురించి మాట్లాడేటప్పుడు చాలా సాఫ్ట్గా కన్విన్సింగ్గా మాట్లాడాడు. ఆఫీసుకు రాను అంటే ఆ కళ్ళల్లో ఎంత కోపం. వెళ్ళిపోయేటప్పుడు ఆ అల్లరితనం ఎక్కడి నుంచి వచ్చింది? నిజంగా రేపు ఆఫీస్కు వెళ్ళకపోతే అన్నంత పని చేస్తాడా? శౌర్య గురించి ఆలోచిస్తూనే తెలియకుండానే నిద్రలోకి జారిపోయింది యశస్వి. గాఢ నిద్ర వశం చేసుకుంటున్న వేళ ఉలిక్కిపడి లేచి కూర్చుని నడుం చుట్టూ తడుముకుంది. శౌర్య చేయి ఇంకా అక్కడే ఉన్నట్టు అనిపించింది. ఛీ, ఇంకోసారి దగ్గరకు రాని చెప్పుతో కొడతాను. సిగ్గులేదు, ఊరందరికీ చెప్పుకొని తిరుగుతున్నాడు. ఇలాంటి పనులు చేస్తే ప్రేమ పుడుతుందా? చచ్చినా రేపు ఆఫీస్కి వెళ్ళను, ఏం చేస్తాడో చూద్దాం అనుకుంది కచ్చగా.
హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. అసలు రేపు ఆఫీస్కి యశస్వి వెళ్ళకపోతే శౌర్య ఏం చేస్తాడో మీకు తెలుసుకోవాలనుందా? అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.